ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, తమీమా అనగా తాయెత్తును ధరించిన వాడు షిర్క్ చేశాడు. చూడండి, ఏదైనా ఒక వస్తువు మనకు మేలు చేస్తుంది అనే అభిప్రాయంతో తాయెత్తులా చేసి మెల్లో వేలాడదీయడము, లేక కాళ్ళకి కట్టుకోవడము, చేతులకి కట్టుకోవడం. కొందరు చెప్తారు, ఈ రింగు వేసుకుంటే, అంటే ఉంగరం వేసుకుంటే మీ జీవితం మారిపోద్ది. ఇలాంటి మూఢనమ్మకాలతో మనం ఏ వస్తువును ధరించకూడదు. కొంతమంది అంటారు తెలియక, ముస్లిం అంటే తావీజ్, తావీజ్లు కడతా ఉంటారు, తావీజ్లు వేసుకుంటా ఉంటారని. లేదండి, ఎవరైతే తావీజ్లు ధరిస్తారో వాళ్ళకి జ్ఞానం లేదు. ఇస్లాంలో తావీజ్ కాన్సెప్టే లేదు, ఇది షిర్క్ అవుతుంది. ఏదైనా మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆ అల్లాతో చెప్పుకోవాలి. క్యోంకి షిఫా దేనే వాలా కౌన్, वो అల్లాహ్ తో హై. మీ కష్టాలు నష్టాలు మీ సుఖ దుఃఖాలు వినేది ఆ అల్లా మాత్రమే. సో ఎవరైతే తావీజ్ ధరిస్తారో ఈ మాట గుర్తుపెట్టుకోండి, తావీజ్ ధరించడం షిర్క్.